అవునోయ్, ఈ రోజు మనందరికీ ఎంతో ఆరోగ్యకరమైన అరటి పువ్వుతో ఒక మంచి వంటకం పట్టుకొచ్చానండి. ఒక అరటి చెట్టుకి ఒక అరటి గెల, ఆ గెలకు ఒక అరటి పువ్వు మాత్రమే వస్తుందండి. ఈ అరటి పువ్వుతో చేసిన వంటకాలు తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా మంచిదంటే. వీటిని వండడం ఈజీగా కానండి, క్లీనింగ్ ప్రాసెస్ కూసంత కష్టంగా ఉంటుందండి. చూపిస్తున్నట్టు చేతులకు ముందు నూనె రాసేసుకోవాలండి, లేకపోతే చేతులు నలుపు వచ్చేస్తాయి. ఒక్కో లేయరు ఒలుతుంటే ఒక్కో సెట్ తెల్లకాళ్ళు కనిపిస్తాయండి. ఆ తెల్లకాళ్ళనే మనం వండుకునేది. ముందుగా మీకు మాట చెప్తున్నానండి, ఈ వీడియో ఎడిటింగ్ అయిన తర్వాత కూడా కూసంత లెంత్ ఎక్కువ ఉందండి. అందుకే మీ అందరికీ అర్థమయ్యేలాగా సింపుల్ గా దీన్ని రెండు పార్ట్లు చేసి అయితే పెడుతున్నానండి. ఒక దాంట్లో దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలని, ఇంకో దాంట్లో దీన్ని ఎలా వండుకోవాలని. ఈ తెల్లటికి లోపల సన్న కాడ ఓ రేకు ముక్క ఉంటాయి, వాటిని రిమూవింగ్ చేసేయండి. లేకపోతే వీటి వల్ల మన వంటకం ఏదో ఒకరో కానీ వచ్చేస్తుంది అంటే. ఈ అరటి పువ్వు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అంటున్నారు. మీరు ఎవరికైనా తెలిస్తే కామెంటింగ్ చేసేయండి, మిగతా వాళ్ళు కూడా తెలిసేసుకుంటారు. తర్వాత ఈ తెల్లకాయలని నాలుగైదు ఒక సెట్ కింద పట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. మీ దగ్గర సాకుంటే అలా కూడా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న వాటికి జిడ్డు జిగురు వదలగొట్టాలి కాబట్టి కూసింత పసుపు, కాసింత సాల్ట్, ఇంకొంచెం పెరుగు వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోకపోతే రేపటికల్లా మనం హండ్రెడ్ కే సబ్స్క్రైబర్ టచ్ చేస్తున్నామండి. ఆ చిన్న చిన్న ముక్కల్ని కలిపేసుకున్న తర్వాత అందులోకి నీళ్ళేసి ముక్కల్ని కడిగేసి జల్లెడి గిన్నెలో వడగట్టేసుకోవాలండి. ఇంకా ఎలా క్లీన్ చేసుకున్న అరటి పువ్వుతో ఎలా వండుకోవాలని నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తానండి. నెక్స్ట్ వీడియో అంటే మళ్ళీ ఎప్పుడో అప్లోడ్ చేస్తాను అనుకుంటారేమో, ఈ రెండు షార్ట్లని ఇదే రోజు అప్లోడ్ చేస్తానండి.